Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి 8 గంటల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. మార్నింగ్ వచ్చేసి 7 గంటల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తెలియజేశాను. అండ్ అప్పుడు వచ్చేసి 270 రూపాయలు సూపర్ టాప్. అండ్ ఇప్పుడు వచ్చేసి ప్రైస్ పెరిగిందండి. అండ్ ఏ టమోటాకి ప్రైస్ పెరిగింది అంటే కనుక స్టేకింగ్ మాల్కండి. స్టేకింగ్ టమోటాకు కొంచెం ప్రైస్ అనేది పెరిగింది. అండ్ లాంగ్ లోడింగ్ చేసుకునే బయ్యర్స్కి వచ్చేసి కొంచెం పోటీ పడి, అంటే నేను 200 అంటే మీరు 220, సో అలాగనమాట పోటీ పడి బీట్ ఎక్కువ ఇచ్చి సో టాప్ రేట్స్ అనేది పెరిగిందండి. అండ్ యావరేజ్ తీసుకున్నప్పటికీ కూడా స్టేకింగ్ కాయలు అయితే కనుక 200 రూపాయల పైన నడుస్తున్నాయండి. 200, 220, 250, 280 అండ్ 300, 350, 380 రూపాయలు ఇప్పటికీ సూపర్ టాప్ అండి. అండ్ ఇంకా జరగాల్సిన మండీల యాక్షన్ ఉంది కాబట్టి టాప్ రేట్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. 400కు కూడా రీచ్ అవ్వచ్చు అని బయ్యర్స్ అయితే చెప్తున్నారు. ఎందుకంటే కనుక స్టేకింగ్ కాయలు తక్కువగా ఉన్నాయి, వాటికి డిమాండ్ ఉందండి. నేల మీద కాయలు 50, 60, 70, 100, 150, 200 రూపాయల లోపలే నడుస్తుంది నేల మీద టమోటాలు. అండ్ వర్షాలు అయితే పడుతున్నాయండి. క్వాలిటీ మెయింటెనెన్స్ ఎలా చేయమంటారు వర్షంలో అంటారు. సో బాగలేనటువంటివి అంటే ఎక్కువగా నీరు తాగినటువంటి టమోటాలు అయితే తీసుకురాకూడదండి, అదే తెలియచేస్తున్నాను. అండ్ టాప్ రేట్ పెరిగింది కదా, ప్రైజెస్ పెరిగేసింది కదా, సో టమోటాలు ఏవైనా తీసుకొచ్చినా అట్లీస్ట్ 300 పోయిండేటివి మా 50 రూపాయలు వెళ్ళవా అనుకుంటారు ఫార్మర్స్ అన్న వాళ్ళు. సో కానీ వెళ్ళవండి, నో సేల్ అయితే పడతాయి ఎక్కువగా క్వాలిటీ లేనటువంటి టమోటాలు. అండ్ నేల మీద కాయలు అయితే 50, 60, 70, 100, 150 వీటికే పరిమితమైంది. స్టేకింగ్ చేసినటువంటి టమోటాలు మాత్రమే 200 రూపాయల పైన నడుస్తున్నాయి. 200, 250, 270, 300, 350. ఇప్పటికీ సూపర్ టాప్ వచ్చేసి 380 రూపాయలు. అండ్ బయ్యర్ వచ్చేసి దేవా అండి. అండ్ చాలామంది అంటే లోడింగ్ చేసుకునే వాళ్ళు వచ్చేసి ఎక్కువగానే ప్రైజెస్ పెట్టి కొంటున్నారు, ఎందుకంటే స్టేకింగ్ కాయలకి డిమాండ్ ఉంది కాబట్టి. And thank you for watching this video.